మొదట మాంసాహార జంతువులకు పుట్టిన వెంటనే పిల్లలకు కళ్ళు కనపడవు. పులి, సింహం, కుక్క మొదలైనవి. కానీ శాకాహార జంతువులు పుట్టిన వెంటనే కళ్ళు తెరుస్తాయి. మనిషి కూడా అంతే. మనిషి కనుక పుట్టిన వెంటనే కళ్ళు తెరవకపోతే హాస్పిటల్లో ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకుంటాం. కాబట్టి మనిషి పుట్టిన వెంటనే అంటే ఒక 5-10 నిమిషాల్లో కళ్ళు తెరుస్తారు. చక్కగా కళ్ళు తల్లి దగ్గర మిగతా జంతువులాగానే వెళ్ళి పాలు తాగుతారు. మాంసాహార జంతువులు అలా కాదు, కొంత సమయం తీసుకుంటాయి. కనీసం 1 వీక్ అయినా టైం తీసుకుంటాయి. సెకండ్ పాయింట్, మాంసాహార జంతువులు నీటిని గతికి తాగుతాయి. శాకాహార జంతువులు పీల్చి తాగుతాయి. మనిషి కూడా నీటిని పీల్చి తాగుతాడు. గతికి తాగడం అంటే నాలుకను నీళ్ళలో వేసి ఇలా పులి, సింహము తాగుతుంటాయి కదా, అది గతికి తాగడం అంటే. మరి శాకాహార జంతువులు ఆవును తీసుకుంటే కనుక గావును తలను పెడితే పీల్చుతుంది. స్ట్రాలో తీసుకొని మనం నీళ్ళు ఎలా తాగుతామో సేమ్ అలాగా పీల్చి తాగుతుంది. మనిషి కూడా నోట్లో గ్లాస్ పెట్టుకొని నీళ్ళను, ఛాయను ఇట్లా పీల్చి తాగుతాడు అని. అంతేగాని నోట్లో టీ గ్లాస్లో నాలుకని వేసి గతికే అలవాటు లేదు కదా. కాబట్టి సెకండ్ ఎగ్జాంపుల్ మనిషి శాకాహారి అనడానికి. 3, మాంసాహార జంతువులు చీకటిలో కళ్ళు బాగా కనబడతాయి. మాంసాహార జంతువులకు కళ్ళు నైట్ కూడా బాగా కనబడతాయి. శాకాహార జంతువులకు డే టైంలోనే కళ్ళు బాగా కనబడతాయి. మనిషికి కూడా అంతే. మనిషికి కూడా డే టైంలోనే పని, డే టైంలోనే కళ్ళు బాగా కనిపించడానికి కారణం ఏంటంటే మనిషి కూడా శాకాహార జీవి అనడానికి ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్, మాంసాహార జంతువులకి ఈ యొక్క నోటి నుంచి పాయు వరకు 3 మూరల పేగులు, అలాగే శాకాహార జంతువులకు మనిషికి కూడా 33 మూరల పేగులు ఉంటాయి. మీరు చూడాలనుకుంటే మేకను కోసినప్పుడు చూస్తే పేగులు చాలా పెద్దగా కనిపిస్తాయి. 33 మూరలు ఉంటుందండి. అంటే మాంసాహారం తిన్నప్పుడు అది అరిగి బయటకు వెంటనే రావాలి కాబట్టి మాంసాహార జంతువుల యొక్క జీర్ణాశయము నోటి నుంచి పాయి వరకు ఉన్న గ్యాప్ చాలా తక్కువ. తిన్నాక తొందరగా బయట పడిపోవాలి. లోపల స్టాక్ ఉందనుకోండి, పొట్ట అంతా కూడా లోపల గ్యాసెస్ ఫామ్ అవుతాయి. మాంసాహార జంతువులకు ఆ ప్రాబ్లం లేదు కాబట్టి శరీరంలో చాలా దూరం ఎక్కువగా ఉంటుంది. మనుషులు కూడా సేమ్ అదే అనమాట. తర్వాత మాంసాహార జంతువులకి మాంసాన్ని చీల్చడానికి వీలుగా కోరదంతాలు ఉన్నాయి. శాకాహార జంతువులకు కోరదంతాలు లేవు. మనిషికి కూడా కోరదంతాలు లేవు. కోరదంతాలు ఉంటే ఈ నోటి దగ్గర మనకు కూడా అందంగా 2 పళ్ళు అయితే ఉండేవి, లేవు మనకు. కాబట్టి అది కూడా మనం శాకాహార జంతువుగా మనిషిని చెప్పుకోవచ్చు. తర్వాత శాకాహార జంతువులలో మళ్ళీ మనిషికి అపెండిక్స్ నిర్మాణం ఉంది. మీకు అపెండిక్స్ నిర్మాణం అంటే మామూలుగా శరీరంలో ఉంటుంది అపెండిక్స్ అనే ఒక భాగం కుడివైపున. అది శాకాహార జంతువులకు యాక్టివ్ పార్ట్, కుందేలు లాంటి వాటికి ఇప్పటికీ కూడా. కానీ మనిషికి పూర్తిగా మనిషి శాకాహారి కూడా అని చెప్పడానికి లేదు. అంటే శాకాహారి అంటే ఏంది? ఆకులు, అలములు, కందమూలాలు వీటినే తినాలి. పూర్వం మనిషి అలాగే వంట అనేది స్టార్ట్ చేయడానికి ముందు అలాగే తినేవాడు అడవుల్లో ఉన్నప్పుడు. కానీ ఎప్పుడైతే వంట చేయడం స్టార్ట్ చేశాడో ఈ పూర్తిగా పచ్చి ఆహారం తినడం ఆగిపోయింది. దానివల్ల అపెండిక్స్ నిర్మాణం శరీరంలో ఉంది, కానీ అది అవశేష అవయవంగా ఉంది. తర్వాత శాకాహార జంతువులకి మనిషి వలె గోర్లు సాధారణంగా ఉంటాయి. మాంసాహార జంతువుల గోర్లు చీల్చడానికి ఉంటాయి. ఈ గోర్లు దేనికి ఉంటాయి? మాంసాహార జంతువులకు చీల్చడానికి, ఏదైనా జంతువులు పట్టి చీల్చి ఆహారాన్ని తీసుకోవడానికి ఉంటాయి. మనిషికి వాటి అవసరం లేదు కాబట్టి గోర్లు చక్కగా నెయిల్ పాయింట్ పెయింట్ వేసుకోవడానికి అన్నట్టుగా కనిపిస్తుంది కదా. చాలా స్మూత్ గా ఉంటాయి అన్నమాట, మెత్తగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. శాకాహార జంతువులు కూడా సేమ్. తర్వాత శాకాహార జంతువుల్లో ఈ గోర్లు గిట్టలుగా మారి నడక నడవడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ శాకాహార జంతువులు మనిషి సంఘజీవి. తర్వాత మాంసాహార జంతువులు ఎక్కువగా ఒంటరిగా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి కదా. ఇన్ని రకాల ఎగ్జాంపుల్స్ తీసుకుంటే మనం మనిషి శాకాహారి అని చెప్పడానికి అవకాశం ఉంది. మరి పూర్వము మనిషి మాంసం కూడా తిన్నాడు కదా, అంటే మొదట్లో ఫస్ట్ తిన్నది మనిషి పూర్తిగా శాకాహారం. తర్వాత తర్వాత ఒక జంతువు ఇంకో జంతువుని చంపుతున్నటువంటి ఆహారం దొరకని సమయంలో వేరే జంతువు చంపిన ఆహారాన్ని తినడం మొదలు పెట్టడం జరిగింది. తర్వాత తర్వాత అలా మాంసాహారం అలవాటు అయిపోయింది. తర్వాత వంట స్టార్ట్ చేసిన తర్వాత ఆహారం మనం తినడం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి తింటున్నాడు కాబట్టి మనిషి ఏదైనా శాకాహార జంతువుకి కూడా మనం ఏదైనా అలవాటు చేస్తే ఆహారంలో అలవాటు మారిపోతాయి. బట్ ఫిజికల్గా దాని యొక్క అలవాటు మారవు కదా. కాబట్టి మనిషి ఫిజికల్గా చూస్తే గనక పూర్తిగా శాకాహార జంతువు లేదా శాకాహార జీవి అనడానికి 100కు 100% ఆస్కారం ఉంది. ఇప్పుడు ఈ రోజుల్లో మాంసాహారం, శాకాహారం, సర్వభక్షకి అని ఒక్కొక్క జీవి పేరు కాకి. అలా మనిషి కూడా అన్ని తింటున్నాడు కాబట్టి అది తింటున్నాడు, ఇది తింటున్నాడు కాబట్టి మనము ఇక దేని కింద మనం పరిగణించడానికి లేదు. బట్ ఫిజికల్గా మాత్రం 100% మనిషి యొక్క శరీరం శాకాహార జీవే. కాబట్టి మనిషి శరీరానికి శాకాహారమే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి శాకాహారమే మనిషి తీసుకోవాల్సిన ఆహారంగా కూడా మనం చెప్పుకోవచ్చు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.